ఆ రోజు ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ఆ పబ్లిక్ ప్లాట్ఫామ్, వాళ్ళ పొలిటికల్ ప్లాట్ఫామ్ మీద జంతు జంతువులకు కలిపారని అన్నాడు, ఆ రోజే దీన్ని ఎక్కడికో తీసుకెళ్లాలనేది మొదలు పెడుతున్నారని అది అర్థమైంది. మా దిశగా మా వైపు అడుగులు వేయాలనుకుంటున్నారని అర్థమైంది. అయితే జంతువులకు అనేసరికి మరీ తన మీదే సీరియస్ ఇది వచ్చేసరికి దాని నుంచి పక్కకు తప్పుకొని ఇప్పుడు వేరే వెజిటబుల్ కల్తీనో పామాయిల్ కల్తీనో మొత్తం మీద అడల్టరేటెడ్ అనే దానికి తీసుకొస్తున్నారు. కానీ మొత్తంగా చూస్తే వాళ్ళు రా దాంట్లో కరెక్ట్ కట్ ఆఫ్ దీన్ని చూస్తే ఈ మధ్యకాలంలో పత్రికల్లో వస్తున్నది. అసలు ఇన్వెస్టిగేషన్ ఏం జరుగుతుందో బయటికి తెలియట్లా. ఊరు పేరు ఎక్కడ ఏమున్నాయో పేర్లన్నీ వస్తున్నాయి. ఏ వన్ నుంచి ఏ ఫార్టీ వరకు ఎంతవరకు చేసేసింది దగ్గర రకరకాల నార్త్ ఇండియన్ పేర్లు అన్నీ వస్తున్నాయి. అన్నీ కలిపి ఒకటే పామ్ ఆయిల్ కానీ ఇంకోటి కానీ తెచ్చి కలుపుతున్నారు అన్నట్టు తీసుకొస్తూ పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మీరు లడ్డు తిని ఉంటే అది కల్తీ అయి ఉంటుంది అనేది ఒక దుష్ప్రచారం, విష ప్రచారం అనేది భక్తుల ప్రజల తలల్లో ఎక్కించే ప్రయత్నం, కుట్ర భయంకరంగా జరుగుతుంది. ఆ ప్రాసెస్లో ఆ రోజు ఆయన జంతువులు కోవన్నప్పుడు ఎట్లా హర్ట్ చేస్తూ వచ్చాడో ఈ రోజు కూడా ఇంకా దాన్ని పెంచుతూ పర్పెచ్యుయేట్ చేస్తూ వచ్చినాడు. For the narrow reason political వెండేటాతో వైఎస్ఆర్సీపీని ఇరికించడానికి, ఫర్ the narrow reason ఒక తనకు చెప్పడానికి పద్దెనిమిది నెలల కాలంలో నేను పాలన చేశాను చెప్పుకోవడానికి కానీ చెప్పడానికి కానీ ఒక ఘనకార్యం కానీ ఒక మంచి స్కీమ్ కానీ ఏది లేకపోవడం, ప్లస్ చెప్పినవన్నీ ఇచ్చిన అబద్ధ హామీలన్నీ గాల్లో తుంగలో తొక్కేసి ఆ రోజే మోసం చేయడం, వీటి నుంచి తప్పించుకోవడానికి ఈ వైపు target Y S R C P. Name it liquor scam అని వాళ్ళు పేరు పెట్టిందైనా, అలాగే ఈ లడ్డు అన్నా, ఇప్పుడు పరకామణి అనే ఇంకోటి తీసుకున్నా, వాళ్ళ హయాంలో మొదలై వాళ్ళు ఇప్పుడు మూడు పూలు ఆరు కాయలుగా కల్తీ మద్యం ఏదైతే తయారు చేస్తున్నారో ఫ్యాక్టరీలు పెట్టి, అది బయటపడితే దాన్ని కూడా తెచ్చి మా మెడకు చుట్టాలని చూసిన, వీటన్నిటి వెనక ఒక్కటే ఏదంటే తన తప్పులు తన అబద్ధాల నుంచి జనం దృష్టి మళ్లించడం, అలాగే మా మీద కక్ష సాధింపుగా వైఎస్ఆర్సీపీని దాంట్లో ఇరికించడం. దీనికి బేసు ఒక్కటే ఆయన కనుక్కున్నది ఏదంటే కన్ఫెషను, కాన్స్పిరసీ. ఈ రెండు వీటి మీద ఎవరో ఒకరిని తీసుకురావడం, కన్ఫెషన్ అని రాయించడం, లేదు కాన్స్పిరసీ థియరీ తీసుకురావడం, వీళ్ళందరూ కలిసి కుట్ర పన్నారనడం, ముందు దాన్ని కోర్టు ముందు ప్రజెంట్ చేయడం, ఏమంటే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది అనడం, న్యాయస్థానం కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కదా కాబట్టి కొన్నాళ్ళు ఓపిక పట్టండి అని జైల్లోకి పంపడం. సో ఆయన ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు తను మా మీద కక్ష సాధింపు తీర్చుకుంటున్నారు, ఇంకోవైపు తన మోసాలు అబద్ధాలు చెప్పినవి వాటిని కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఇంకోటి ప్రజల్లో విష ప్రచారము అవి బాగా విపరీతంగా చేస్తున్నారు. అందులో భాగంగానే లడ్డూది కూడా జరుగుతుంది.
మరి పరకామణి కేసులో కూడా ఎఫ్ఐఆర్ చేయించారు.
కీలక నేత కీలక నేతలు ఇద్దరు, వైవి సుబ్బారెడ్డి లేదంటే భూమన కరుణాకర్ ఇద్దరు అరెస్ట్ చేస్తారనే ప్రచారం కూడా జరుగుతుంది.
పరకామణిది అదే వీటన్నిటికీ ఆయన చేసుకున్న టార్గెట్ అది పెట్టుకున్నాక ఆ వైపు అడుగులు వేయడము, దాని వైపు ఎట్లా పోతున్నాడో చూస్తున్నా. దీనికి సంబంధించి ఇప్పుడు ఆయన పెట్టుకున్న లాయర్ ఎవరైతే ఢిల్లీ లాయర్ ఉన్నాడో, చంద్రబాబు కేసు ఆ రోజు వాదించిన లాయరే ఈరోజు ఆయనకు వేరే వేరే అసైన్మెంటే లేదు. పెట్టిన కేసులన్నీ వైఎస్ఆర్సీపీ మీద పెట్టినవి. దాదాపు పది కోట్ల దాకా, తొమ్మిది ఎనిమిది కోట్లు ఎంతో ఇప్పటికే ఫీజులు కూడా చెల్లించినారు గవర్నమెంట్ నుంచి. ఆయన వేరే వాటికి ఏదైనా కన్స్ట్రక్ట్ వాటికి ఉండాలి, దీనికి మాత్రం ఉంటుంది, వాటికి చెల్లిస్తున్నాడు. నేను చెప్పిన టార్గెట్ పెట్టుకొని ఆ టార్గెట్కి తగినట్టు కథ అల్లుతున్నాడు. మీడియాలో ఆ ప్రచారం జరుగుతుంది, కోర్టులో ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. కొన్ని రోజులు ఓపిక పట్టండి అంటున్నాడు. కానీ ఈ రోజుకు నేను అడుగుతున్నా, లిక్కర్ స్కామ్ అని నేను ఇప్పటికీ ఏమన్నా తేలిందా? ఇందులో కానీ లడ్డు దాంట్లో కానీ లడ్డు అడుగుతాను, how can you differentiate nineteen twenty four nineteen two thousand twenty four అని మధ్య period two thousand nineteen two thousand twenty four అని ఎట్లా తీస్తారు? Two thousand nineteen May thirtieth వరకు ఉండింది ఎవరు? చంద్రబాబు నాయుడు. మే థర్టీయత్ నుంచి మొన్న జూన్ ట్వెల్త్ మళ్ళీ ఆయన టేకప్ చేసి దీని వరకు జగన్మోహన్ రెడ్డి గారు టూ థౌజండ్ నైన్టీన్ నుంచి. టీటీడీ బోర్డు ఏమో కంటిన్యూస్ నడుస్తున్నది, గవర్నమెంట్ చేంజ్ అయ్యిండేది ఇదైతే టీటీడీ బోర్డు కంటిన్యూస్ నడుస్తుంటే బోర్డు ఓవర్లాప్ ఒక పీ ఒకరి నుంచి ఇంకొకరికి వచ్చాక మళ్ళీ వాళ్ళ దగ్గర మార్పులు జరిగి సిస్టంలో చేంజ్ రావడానికి ఎంత టైం పడితే ఈ మొత్తం పీరియడ్లో ఈ వందేళ్లలో అది అంతకుముందు కాంగ్రెస్ హయాం కావచ్చు, తెలుగుదేశం హయాం కావచ్చు, మా వైఎస్ఆర్సీపీ ఐదేళ్ల హయాం కావచ్చు, సంప్రదాయాలకు లేదా సిస్టమ్స్ ఎవాల్వ్ అవుతూ ఓవర్ the period భక్తుల సంఖ్య పెరిగే కొద్దీ వచ్చిన దాంట్లో భాగంగానే లడ్డూ ప్రసాదం దీనికి సంబంధించి కూడా క్వాలిటీ చెక్స్ ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. ఆ చెక్స్ క్వాలిటీ చెక్స్లో ఇంప్రూవ్మెంట్ ఉందా, ఏమైనా సడలించినారా అంటే వైఎస్ఆర్సీపీ హయాంలో ఇంప్రూవ్ చేశారు. నువ్వు కంపేర్ చేస్తే ఏం చేయాలి? పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకు సంబంధించి ఈ క్వాలిటీ చెకింగ్ సిస్టమ్స్లో ఏమైనా మార్పులు వచ్చినాయా? ముందు ట్యాంకర్లు ముందు వచ్చిన సరుకు రిజెక్ట్ అయిన సందర్భాలు ఉన్నాయి, మా హయాంలో రిజెక్ట్ అయిన సందర్భాలు ఉన్నాయి. అలాగే వాళ్ళు ఏదైతే బేస్ తీసుకున్నారో మూడు వందల ఇరవై రూపాయలు, how is it possible viability అని, మరి నీ హయాంలో రెండు వందల డెబ్బై రూపాయలు రెండు వందల ఎనభై రూపాయలు నువ్వు తీసుకున్నావుగా. మరి కంపెనీలు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఇవే కంపెనీలే కదా, ఆ రోజు ఇవే కంపెనీలు, ఇప్పుడు ఇవే కంపెనీలు. మరి సిట్ అనేది ఏర్పాటైతే దాని టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఏంటో ఎవరికి తెలియట్లా. సుప్రీంకోర్టు ఆ రోజు చెప్పింది బ్యాలెన్స్డ్ ఇదే, నిష్పక్షపాతంగా చేయండి, సిబిఐ ఆధ్వర్యం, సిబిఐ ఇద్దరు ఉంటారు, స్టేట్ ఇద్దరు ఉంటారు, చేయండి అంటే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ పెడితే ఏం పెట్టాలి? అసలు క్వాలిటీ అడల్ట్రేషన్కు స్కోప్ ఎక్కడుంది, ఉంటే చెక్ చేసే సిస్టమ్ ఉందా లేదా, అది సరిగా పనిచేయలేదా?
అంతకుముందు ఎట్లుండింది, ఇప్పుడు ఎట్లుంది, ఏది అసలు లేనే లేదుగా. అవేమీ లేకుండా పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఇరవై ఇరవై కోట్ల లడ్ల దాకా అడల్టరేటెడ్. వాళ్ళ నాయకుడు చంద్రబాబు నాయుడు ఏమో జంతువులు కొవ్వనేస్తాడు. ఆ తర్వాత దాని మీదే మరీ సీరియస్ సుప్రీంకోర్టు కూడా ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఎట్లా మాట్లాడతాను సరికి వెనక్కు తగ్గి ఇప్పుడేమో ఇది తీసుకొస్తారు. అసలు నెయ్యే లేదంటారు, లేదా కొంచెం నెయ్యి ఉంది మిగిలిందంతా పామాయిల్ ఇది కలిపినారంటారు. ఇది ఇర్రెస్పాన్సిబిలిటీ పీక్. అసలు దానికి సంబంధించి మిగిలినవన్నీ నువ్వు ఏ బేసిస్ మీద ఉన్నావంటే దానికి సమాధానం లేదు. పోనీ ఈ కంపెనీలు ఆకాశంలో నుంచి ఊగిపడినాయి, నీ హయాంలో కూడా ఉన్నాయంటే దానికి సమాధానం లేదు. పోనీ రేట్లకు సంబంధించి అంతకుముందు ఏమన్నా నువ్వు వెయ్యి రూపాయలు రెండు వేలకు తీసుకుంటున్నావా, ఇప్పుడు మూడు వందలు అనేది వైబిలిటీ కాదనడానికి దానికి సమాధానం లేదు. ఇదే మూడు వందల తొంభై పంతొమ్మిది కాకుండా ఒకవేళ ఏడు వందలకు చేసింటే ఒకేసారి ఇంత పెంచినారు కాబట్టి ఎంత కమిషన్ దాన్ని కూడా నిండొచ్చు. అంటే ఏదన్నా యాపిల్ టు యాపిల్ కంపేర్ చేయడము, ప్రాతిపదిక పెట్టుకొని చేయడము జరగాలి. పరకామణి కేసు, పరకామణి కేసులో డెబ్బై ఐదు వేల రూపాయల డాలర్లు రవికుమార్ అనే వ్యక్తి పట్టుబడిన వ్యక్తి పట్టుకున్న పట్టు వాటితో పట్టుబడినాడు. దానికి సంబంధించి లోక్ అదాలత్లో కాంప్రమైజ్ అయ్యి కేసు వెనక్కు తీసుకునేందుకు బదులుగా పద్నాలుగు కోట్ల పైగా రూపాయల విలువ గల ఆస్తులు టీటీడీకి ఇచ్చాడనేది ఈరోజు కేసు. అది సాంకేతికంగా కరెక్టా తప్ప that's a different issue, question చేయొచ్చు దాన్ని. కోర్టు ఈరోజు దాంట్లో కూడా వేలు పెట్టినట్టు that's a different issue. అక్కడ జరిగిన దానికి సంబంధించి అది సాంకేతికంగా తప్పు అయితే ఎవరు ఆన్సర్ ఇవ్వాలో దాన్ని చూడవచ్చు. బట్ దీనివల్ల ఎవరన్నా బెనిఫిట్ పొందారా? దానికి సింపుల్ ఒకటే, ఏది ఎవరి పేరు మీదన్నా రవికుమార్ అనే అతను కానీ ఆ వ్యక్తి ఎవరైతే ఈ పరకామణిలో చోరీ చేస్తూ పట్టుకుపడ్డాడని ఆయన కుటుంబ సభ్యుల పేర్ల మీద ఉన్న ఆస్తులు ఎవరికైనా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళకి కానీ, అప్పుడు టీటీడీతో సంబంధం ఉండేవాళ్ళు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ, ఇంకోరికి కానీ రిజిస్టర్ అయ్యాయా ఆ పీరియడ్లో చూస్తే ఫస్ట్ తెలుస్తుంది మోటివ్, బెనిఫిషియరీ వాళ్ళకి బెనిఫిట్ వచ్చింది కాబట్టి చేసింటారు అనుకోవడానికి. నువ్వు ఆ వైపు అసలు చూడవు, అసలు దానికి సంబంధించి ఇంతవరకు ఆన్సర్ లేదు. కేవలం ఇది దీంట్లో ఏదో జరిగింది ఏదో జరిగింది ఏం జరిగిందంటే తెలియదు, ఎక్కడ ఎవరు ఆస్తులు ఉన్నాయో తెలియదు, ఆస్తులు ఎవరికైనా ఇచ్చారో తెలియదు, దాని మీద నీ ఆరోపణ ఏది తెలియదు. ఇమ్మీడియట్ సతీష్ అనే వ్యక్తిని హెరాస్ చేసి, ఇక్కడ నేను ఇంతకుముందు అన్న కన్ఫెషన్ థియరీని కన్ఫెస్ చేయమన్నారు చేయమన్నారు అనేది అందరికీ తెలుసు, బయట జరుగుతుంది. ఆ ప్రెజరు ఇదైంది అతనికి. రెండోసారి మళ్ళీ పిలిచారు, పిలిచిన దాంట్లో అతను అయ్యాడు. రాగానే ఇమ్మీడియట్ అసలు ఏమీ లేకుండానే దానికి మీరు ఆత్మహత్యని ఎట్లా మీ మీరు ప్రెజర్కు లోనై ఇదయ్యాడని మీరు ఎట్లా అంటారు మమ్మల్ని అడుగుతారు, ఎందుకంటే జరిగింది కాబట్టి. There is prima facie, నువ్వు ఇన్వెస్టిగేషన్ ఒక తప్పుడు కేసు బిల్డ్ చేస్తున్నావు అనడానికి కావాల్సినవి ఉన్నాయి. రెండవది అతనికి పిలిచి నువ్వు హెరాస్ చేసేవనడానికి కావాల్సినవి ఉన్నాయి. అపోజిషన్లో ఉన్నాం, మా దగ్గర ఫ్యాక్ట్స్ ఉండవు కాబట్టి మేము ఆరోపణ చేసాం. నువ్వు దానికి సంబంధించి ఆన్సర్ ఇవ్వాల్సిన నుంచి పోలీసులు అక్కడ ఉండి వాళ్ళంతట వాళ్ళే ఇది హత్య అని తేల్చేసి, అది కూడా ఎవరైతే అనుమానితులు ఉన్నారో వైఎస్ఆర్సీ, ఇంకా టీడీపీ అయితే వాళ్ళ అఫీషియల్ హ్యాండ్లో వైఎస్ఆర్సీపీ చేసిన హత్య, జగన్మోహన్ రెడ్డి గారు చేయించిన హత్యని పెట్టేస్తారు. అంటే ముందే నువ్వు డిసైడ్ అయ్యావు ఎటు పోవాలనుకున్నది. ఆ కేసు అలాంటిది. ఇది దీంట్లో టీటీడీ లడ్డూకు సంబంధించి అయితే ఏ రకంగా తప్పు, ఏ రకంగా కంపెనీలో ఏమైనా తేడా, అంతకుముందు ఏమన్నా దీంట్లో ఉందా, దీ ఇప్పుడు ఏమైనా తేడా వచ్చిందా? ఆ రోజు ఎక్కడి నుంచి మన ట్యాంకర్లు తెచ్చేటప్పుడు వాళ్ళు క్వాలిటీ చెక్ చేసి సర్టిఫికేట్తో రావాలి. మళ్ళీ క్రాస్ చెక్ ఇక్కడ టీటీడీకి వచ్చాక ఇక్కడ చెక్ చేస్తారు. ఈ రెండిటి టాలీ అయిన లోపలికి వదులుతారు. దాంట్లో ఏదన్నా కానీ టాలీ కాకుండా తప్పు వస్తే క్వాలిటీ స్టాండర్డ్స్ ప్రకారం లేకపోతే రిజెక్ట్ చేస్తారు. ఇది జరగాల్సి జరిగే పద్ధతి. నీ హయాంలో కూడా అట్లే, ఈ హయాంలో అయ్యాయి. నువ్వు రాగానే జూను జూలై జూలైలో అనుకుంటా వాటిని నాలుగు రిజెక్ట్ చేసి నాలుగు పక్కన పెట్టి నేను అక్కడికి ఎన్డీడీబీకి పంపించాను. బాగానే ఉంది, నీకు అక్కడ అనుమానం వచ్చింది అన్న, రిజెక్ట్ చేసావు, మంచిదే. మళ్ళీ వచ్చిందాన్ని ఎట్లా తీసుకున్నావు? వీళ్ళు రాసిన రిమాండ్ రిపోర్ట్లోనే ఉంది, మళ్ళీ అవి రీయూజ్ చేశారని. మరి తప్పు నీ హయాంలో కదా జరిగింది. ప్లస్ ఇది నువ్వే అంటున్నావు ఇది ఫైనలైజ్ చేసింది నాలుగు నెలల ముందని. ఈ మూడు నాలుగు నెలలలో ఏమైంటుంది టీటీడీలో? అదే ఉద్యోగులు, పర్చేజింగ్ కమిటీలు ఉన్నాయి, సిస్టమ్ ఉంది. ఏది సడన్గా చేంజ్ అయిపోయి అవుట్ ఆఫ్ the blue వచ్చి తీసుకురాలేదు. ఇంకా విట్ట కాక వేరే రకంగా పోనీ ఇప్పుడు అడుగుతున్నా, ఇప్పుడు ఎన్నో ఎంతకుందో తెలియదు, ఏడు వందలకు పోనీ అవి చెప్పాలి ఎంతకుంది. మరి ఆ ఏడు వందలు అనేది వైబులా? సో ఇప్పుడు వచ్చినవన్నీ క్వాలిటీ ప్రకారం నువ్వు అవైనా ల్యాబ్ రిపోర్ట్ల మీద కదా డిపెండ్ అయ్యేది, వేరే రకంగా కాదు కదా. ఆ ల్యాబ్ రిపోర్ట్ ఒకవేళ నువ్వు అన్నట్టు దాన్ని తప్పుడు డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఫేక్ డాక్యుమెంట్ చేసింటే ఎట్లా నువ్వు పట్టుకుంటున్నావు? రోజు వాసన చూస్తా, అదే ఎవరో రోజు వాసన చూస్తున్నాడు ఆయన కూర్చొని, అంతకుముందు ఆయన చూశాడు, ఇప్పుడు ఈయన చూస్తున్నా అన్నారు. మరి ఆ చైర్మన్ వాళ్ళు ఈవోలు రోజు నెయ్యి వాసన చూస్తుంటారేమో తెలియదు. ఏ రకంగా మరి నువ్వైనా అదే డాక్యుమెంట్స్ మీదే కదా. ఈరోజు బోర్డు కూడా సేమ్ డాక్యుమెంటేషన్ మీదనో, సేమ్ క్వాలిటీ మీదనో, సేమ్ సిబ్బంది మీదనో, సేమ్ పర్చేజ్ కమిటీల మీదనో డిపెండ్ అయి ఉన్నట్టే కదా. వైఎస్ఆర్సీపీ హయాంలో డిఫరెంట్ ఎట్లుంటుంది, ఇప్పుడు ఇంకో రకంగా ఎట్లుంటుంది? లేదు ఇప్పుడు ఇంకో రకంగా ఉంది నేను ఎందుకు అనుకోవాలా? మరి దీని మీద ఇన్వెస్టిగేషన్ ఎందుకు చేయట్లా? లిక్కర్కు సంబంధించి కూడా అంతే. లిక్కర్కు సంబంధించి సేమ్ డిస్టిలరీస్, సేమ్ లిక్కరు, బ్రాండ్లు కూడా చాలా వరకు అవే ఉన్నాయి. మరి అక్కడ ల్యాబ్ టెస్ట్ల బేసిస్ మీదే అక్కడ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు స్టాంప్ వేస్తేనే వస్తుంది. అక్కడికి సంబంధించినంతవరకు ఈచ్ బ్యాచ్ కూడా రిలీజ్ కావాలంటే అది కాక తప్పదు. ఈ డికేట్స్ టుగెదర్ లేదా గవ గవర్నెన్స్ అంటే అదే కదా, గవర్నమెంట్ సిస్టమ్ ప్రకారం నడుస్తున్నది. అవేం అవుట్ ఆఫ్ the మార్కెట్లో కొనుక్కొచ్చేవి కాదు. సో మరి డిస్టిలరీలు మారాలి, అదే అయినప్పుడు అదే ల్యాబ్ టెస్ట్లు, అవే క్వాలిటీ స్టాండర్డ్స్ అయినప్పుడు నువ్వు ఈరోజు నీది కరెక్ట్ అని ఎట్లా అనుకోవాలి, ఆ రోజు నువ్వు తప్పనడానికి బేసిస్ ఏముందనుకోవాలి?
ఆన్సర్ లేదు. సో వీటన్నిటికీ ఒక్కటే ఏదంటే చంద్రబాబు నాయుడు హ్యాస్ డిసైడెడ్, ఆయన ప్రజలను పక్కదారి పట్టించాలనుకున్నాడు. మేము ముందు నుంచి అంటున్నది డైవర్షన్ ఏది చేయాలనుకుంటున్నాడో జనం ఆ వైపు దృష్టి పెట్టకుండా వైఎస్ఆర్సీపీవి తప్పుడు ఏదైనా క్రియేట్ చేస్తే దృష్టి ఇటు మళ్ళుతుంది, తాను ఆన్సరబిలిటీ నుంచి తప్పించుకుంటాడు అనేది ఆయన అది. దాంతోపాటు తాను ఏదైతే కక్ష ఉందో దాన్ని తీర్చుకోవడానికి ఈ మార్గం ఎంచుకుంటాడు.